పిల్లల్ని తీసుకెళ్తుంటే నా వెంబడే వస్తుంది చూడండి. ఇదే తల్లి ప్రేమ అంటే. ఆడ ఆరున్నాయి puppies, నాలుగు ఆన్నే పెట్టినా, రెండు నేను తీసుకున్నా. ఈ రెండింటి కోసమే నా వెంబడి వస్తుంది చూడు. దా. దా, దా. చూడు. చూడు. రా. పోందా, పోందా. దా. పనుకో, పనుకో. జర, జర, జర. దా, దా. తల్లిగాని తల్లి ఈ కుక్క స్కూల్ దగ్గర పిల్లల్ని తీసింది. ఆ, ప్రతిసారి ఈ టీ షర్ట్ దగ్గరకు వస్తుంది. దీని పిల్లలు స్కూల్ దగ్గర ఏ విధంగా ఉన్నాయో తీసుకుని వస్తే ఇది ఏ విధంగా రియాక్షన్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. దా, కొంద. దా, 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 దా. ఇక్కడ.
దా. తిను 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 తిను. ఈ తల్లి పిల్లలు ఈ రూమ్లోనే ఉన్నాయి. ఉమ్, ఉమ్. దా. దా, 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 దా. కర, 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 కర. ఆ. కర. ఉమ్, ఉమ్. పట్టుకో, పట్టుకో. ఉమ్. ఉమ్, రా. ఇదిగో ఈ రెండు పిల్లలు తీసుకొని బయటికి వెళ్తా. తల్లి కుక్క నా వెంబడి వస్తుందో లేదో చూడండి, ఏ విధంగా రియాక్షన్ అవుతుందో. నన్ను చూపి అట్లే చూపి బయటికే. పిల్లల్ని తీసుకెళ్తుంటే నా వెంబడే వస్తుంది చూడండి. ఇదే తల్లి ప్రేమ అంటే. ఇదిగో లిల్లీ పప్పి తన పిల్లల్ని విడిచిపెట్టి నా టీ షాప్ దగ్గరకు వచ్చింది. పట్టుకున్నాను. మంచిది దగ్గర వచ్చి.
నీ పిల్లలు ఎక్కడ ఉన్నాయి? లోపల ఉన్నాయి. ఏమైనా వేస్తారేమోనని ఆశతో వచ్చింది. ఇప్పటికే బ్రెడ్, బిస్కెట్స్, ప్యారలీస్ బిస్కెట్స్ వేశాను. తిన్నది. మళ్ళీ ఇంకా కావాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చున్నది. పిల్లల్ని విడిచిపెట్టి వచ్చింది చూడు. ఆకలి ఎంతటి పనికైనా తెగిస్తుంది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నాకు అనిపించింది. నాకు కూడా నా జీవితంలో చాలాసార్లు ఆకలితో ఉన్నప్పుడు కోపము రగిలిపోతుంటుంది. అంతటి కోపానికి కూడా ఆకలి గురి చేస్తుంది, మనలో ఉన్న శక్తిని నశింపజేస్తుంది. చూడు, ఏ తల్లి కూడా తన పిల్లల్ని విడిచిపెట్టి రాదు. కానీ లిల్లీ పప్పి ఇంకా తల్లిగాని తల్లి కుక్క కూడా వచ్చిండే. ఆ తల్లిగాని తల్లి కుక్క వెళ్ళిపోయింది, ఇప్పుడే తిని వెళ్ళిపోయింది. ఈ లిల్లీ పప్పి మాత్రం ఇక్కడనే ఉంది. ఏం చేయాలి అబ్బాయి ఇంతకు? ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం, ఇది దీని దినచర్య. అక్కడ పిల్లలు ఏమైనా కానీ అని విడిచిపెట్టింది. కానీ పిల్లల్ని చాలా సురక్షితంగా చూసుకుంటుంది లిల్లీ పప్పి. మూడు puppies పెట్టింది. ఆ మూడు కూడా ఈ లిల్లీ పప్పి మాదిరిగానే ఉన్నాయి, మొత్తం వైట్గానే ఉన్నాయి. ఇంటికా అడా అడ్రా. ఏ లిల్లీ, నీ పిల్లల్ని ఎవరన్నా ఎత్తుకపోతే ఎంత? అడా పా ఇంటికి అడు అడు పో, ఎత్తుకపోతారు స్వల్ప నడు. పోతుంది ఇంటికి. పట్టుకున్నాను. ఆ లిల్లీ అన్నం తింటుంది. ఈ పప్పిని తీసుకెళ్తుంటే దాని రియాక్షన్ చూడండి. అన్నం విడిచిపెట్టి వస్తుందా లేకుంటే అన్నం తింటుంది చూడండి. ఇప్పుడు వచ్చేస్తుంది.
రాదు, అన్నం మొత్తం తినేస్తున్నావు. అన్నం తినేస్తావా? తినేస్తావా మొత్తం అన్నం? నీ పిల్ల కాదు, నీ పిల్ల లోపల ఉంది. పని నీ పిల్ల కాదు, పో. అమ్మో, నీ పిల్లనా? నీ పిల్లనా? ఏయ్, ఏనాడు అలా ఏనాడు నడు నడు మంచిది దగ్గర వచ్చి వెళ్ళే దాంతో ఇంకెందుకు వస్తా? ఇక్కడ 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 వచ్చి తీసుకురా. ఇక్కడ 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 తీసుకురా. ఏంది చెప్పు, నువ్వు పిల్ల పిల్లల్ని విడిచిపెట్టి అన్నం తింటావా?
ఏయ్.
ఏయ్ అదా అక్క చెల్లెళ్ళు కొట్టాడంటే నీకు పిల్లలు ఉన్నాయి, దానికి పిల్లలు ఉన్నాయి. దగ్గర దగ్గర
దా.
దా ఏది దా. ఏయ్ నడు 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 నడు. నీ పిల్లలు ఎక్కడ ఉన్నాయి? లోపల ఉన్నాయి అబ్బా.
ఏ నీ పిల్ల కాదే, లోపల ఉన్న అసలు మెట్ల కింద ఉన్న అసలు మళ్ళీ మళ్ళీ వస్తా. ఏదా నీ పిల్ల కాదా అని చెప్తే చెప్తే కదా, నడు. నీ పిల్ల కాదంటే కూడా మళ్ళీ ఎమ్మడెమ్మడి వస్తున్నావు. ఎందుకు వచ్చినా? నడు నడు. కరా కరా. మూతలు మూతలు ఎక్కిది కడ ఎక్కడ వచ్చింది.